ఎందుకంత ఉడికిపోతున్నా? చలేస్తుందా?
సార్ లేదు సార్.
దా దా చెప్తాను, దా.
సార్ సార్ ప్లీజ్ సార్, సార్ మీరేం చెప్పండి సార్.
దా. హాస్పిటల్కి వెళ్ళొచ్చావా? నిన్నే అడుగుతున్నా, హాస్పిటల్కి వెళ్ళొచ్చావా?
ఫోన్ చేయి, ఫోన్ చేసి పిలు.
సార్ ప్లీజ్ సార్ చెప్పండి సార్.
ఏంట్రా కథలు చెప్తున్నావా? పోలీసులు అంటే ఎర్రోళ్ళు అనుకుంటున్నావా?
లేదు సార్.
ఏ ఇది కుదరదు. వీటిని స్టేషన్ తీసుకెళ్లి నాలుగు ఉతికితే అన్ని చెప్తాడు.
ఇష్యూని పెద్ద చేయకండి సార్. రేపు మా చెల్లి ఎంగేజ్మెంట్ కూడా ఉంది సార్. Please sir.
రేపు ఎంగేజ్మెంట్ పెట్టుకుని ఇక్కడ కార్లో ఫస్ట్ నైట్కి వచ్చేసావా? హ, బాగా దోలగా ఉన్నట్టుందిరా నీకు.
ఏడు చేస్తారు సార్ మరి, కరోనా ఎఫెక్ట్ వల్ల వీటికి బాగా కరువాసిపోయినట్టున్నారు పిల్లలు. నేను ఇంత ముందు ఇక్కడ చూశాను.
లేదు సార్, నేను ఎప్పుడు ఇక్కడికి రాలేదు సార్.
లేదా? నీ పేరేటి?
సిద్ధు సార్.
ఏంటి?
సిద్ధార్థ సార్.
మీ ఇల్లు ఎక్కడ?
వైజాగ్.
వైజాగ్లో ఎక్కడ?
MVP colony sir.